ఈ ఆర్థిక సమస్యల నుంచి నువ్వు బయటకు రావాలి అంటే నువ్వేం చేయాలి తెలుసా? Fear of the lord. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండు. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం అంటే ఏమిటంటే దేవునిని గౌరవించడం, దేవుని యొక్క పరిశుద్ధతను బట్టి, దేవుని యొక్క శక్తిని బట్టి, దేవుని యొక్క అధికారంను బట్టి నువ్వు దేవునిని గౌరవించాలి. దేవుని రెస్పెక్ట్ చేయడమే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం. అంతేకాకుండా దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావు. దేవుని యందు విధేయత చూపించినట్లయితే, దేవునికి నువ్వు విధేయత చూపెట్టినట్లయితే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటావని లేఖనం సెలవిస్తుంది. సామెతల గ్రంథము 22వ అధ్యాయం 4వ వచనం.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును.
జాగ్రత్తగా వినండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే ఏమొస్తుందంట? ఐశ్వర్యము, ఘనతయు, జీవమును దాని వలన కలుగును. ఐశ్వర్యము. దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే నీకేమొస్తుందంట? ఐశ్వర్యం వస్తుందంట. నీకు ఆశీర్వాదాలు కావాలి, ఫైనాన్షియల్ బ్లెస్సింగ్ కావాలి అంటే నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండవు. మరి బైబిల్ గ్రంథంలో ఎవరైనా ఉన్నారా దేవుని యందు భయభక్తులు కలిగి అని చెప్పుకున్నట్లయితే యోబు. యోబు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడా లేదా? మొదట్లో చాలా కష్టాలు వచ్చినాయి, కానీ తర్వాత యోబు రెండంతల ఆశీర్వాదం పొందుకున్నాడా లేదా? యోబు ఐశ్వర్యంను పొందుకున్నాడా లేదా? అబ్రహాంకు దేవుడు చెప్తాడు, ఇస్సాకును తీసుకొచ్చి బలి ఇమ్మని చెప్తాడు కదా. దేవునికి విధేయత చూపెట్టి ఆ బలి ఇయ్యడానికి వెళ్ళినప్పుడు దేవదూత చెప్తుంది, ఇస్సాకును చంపకు, నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్న బిడ్డవు అని చెప్తుంది. మరి అబ్రహామును దేవుడు ఆశీర్వదించిండా లేదా? బైబుల్ గ్రంథంలో తీసుకున్నట్లయితే ఎక్కువ ఆశీర్వాదాలు ఎవరు పొందుకున్నారు? అబ్రహాము. అబ్రహాము దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడని లేఖనం సెలవిస్తుంది. చూసుకుందాం, ఆదికాండం 22వ అధ్యాయం 12వ వచనం. ఇంకొక వ్యక్తి కూడా ఉన్నారు, యోసేపు. యోసేపు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడండి. ఈరోజు దేవునితో సూటిగా మాట్లాడుతున్న మాట ఒకటే, నీ ఆర్థిక సమస్యల్లో నువ్వు ఉన్నావా? యోబును ఆశీర్వదించినట్టు నిన్ను ఆశీర్వదిస్తాడు, అబ్రాహామును ఆశీర్వదించినట్టు నిన్ను ఆశీర్వదిస్తాడు, యోసేపును ఆశీర్వదించినట్టు నిన్ను ఆశీర్వదిస్తాడు. కానీ నువ్వు చేయవలసిన పని ఒకటే, ఏమిటి? దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి జీవించు.